అండి, welcome back to my channel. Indiramma Illu April latest update అయితే రావడం అయితే జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా చాలామంది సబ్స్క్రైబర్స్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి, ఇందిరమ్మ ఇల్లు లిస్ట్ ఎప్పుడు వస్తుంది అండ్ మంజూరు పత్రాలు ఎప్పుడు పంపిణీ చేస్తారు అండ్ గ్రేటర్ హైదరాబాద్లో ఎప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు అని. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షార్ట్ అండ్ లేటెస్ట్ అప్డేట్ని డిస్కస్ చేద్దాం. సో వీడియోలో వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి ఉండకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని అందరితో పాటు షేర్ చేయండి. ఏప్రిల్ ఫిఫ్టీన్త్ తర్వాత తెలంగాణలో అందరికీ ఈగర్లీ వెయిట్ చేస్తున్న ఇందిరమ్మ ఇల్లు లిస్ట్ వన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. గ్రేటర్ జిహెచ్ఎంసి గ్రేటర్ హైదరాబాద్లో లిస్ట్ అయితే ఆల్రెడీ ఫైనలైజ్ చేశారు. వార్డ్స్ వార్డ్ వైజ్ సభలు అండ్ మీటింగ్స్లో ఎలిజిబుల్ నేమ్స్ అయితే డిక్లేర్ అయితే చేయనున్నారు. అండ్ లిస్ట్ రిలీజ్ చేసి లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత మంజూరు పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వార్డు సభ సభలు నిర్వహించడం అయితే జరుగుతుంది. జిహెచ్ఎంసీలో వార్డు సభలు పదహైదు ఏప్రిల్ పదహైదు తర్వాత స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ సభల్లో అర్హుల నేమ్స్ అయితే అనౌన్స్ చేస్తారు అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి మంజూరు పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి బై పోస్ట్ లేకపోతే గ్రామ సచివాలయంలో ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ కన్స్ట్రక్షన్ ఎయిడ్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ వరకు ఇస్తుంది గవర్నమెంట్. ఈ ఫైవ్ ల్యాక్ వచ్చేసి ఫోర్ స్టేజెస్లో ఇస్తారు. అనగా ఫస్ట్ స్టేజ్లో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అలా అలా ఫోర్ స్టేజెస్లో ఇస్తారు. ఇది వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి మీ నేమ్ అయితే ఎల్ వన్ కేటగిరీలో ఉండాలి, మీ దగ్గర సైట్ ఉండాలి కానీ దాంట్లో కన్స్ట్రక్షన్ చేసి ఉండకూడదు అండ్ మీ సైట్ తెలంగాణలోనే ఉండాలి అండ్ మీ ఇన్కమ్ వచ్చేసి one lakh five one lakh fifty thousand per per annum అయ్యి ఉండాలి. అండ్ కలెక్టర్స్ అప్డేట్ వచ్చేసి జిహెచ్ఎంసీలో వార్డ్ వైజ్ లిస్ట్ అయితే ఆల్రెడీ కలెక్టర్స్ ఆఫీస్లో రెడీగా ఉంది. అండ్ డేటా వెరిఫై చేసి సభలో అనౌన్స్ చేయడం అయితే స్టార్ట్ చేస్తారు ఏప్రిల్ ఫిఫ్టీన్త్ తర్వాత. మీ నేమ్ కన్ఫర్మ్ అయితే పట్టా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎక్కువ డిమాండెడ్ జోన్స్ వచ్చేసి మేడ్చల్, ఎల్బీ నగర్, ఉప్పల్, కూకట్పల్లి, శ్రీరంగంపల్లి ఈ ఏరియాస్లో అయితే అప్లికేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. సో ప్రాసెస్ ఫాస్ట్గా జరుగుతుంది. సో ఇది అండి ఈ వీడియో అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని అందరితో పాటు షేర్ చేయండి. ధన్యవాదాలు.